రాజకీయ చైతన్యానికి ఉమ్మడి కృష్ణా జిల్లా క్యాపిటల్ గా చెప్పుకోవచ్చు. ఈ జిల్లాలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని గతంలో చాలా ఈజీగా చెప్పేసేవారు. ఇప్పుడు మాత్రం ఎవరి అంచనాలకు ఫలితాలు అందడం లేదు. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ కీలక నేతల్లో టెన్షన్ పెరుగుతోంది. గెలుపు ఓటములపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. జిల్లాలోని నూజివీడు, గన్నవరం, గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరంలపై నరాలు తెగే ఉత్కంఠ నెలకొంది. ఈ నియోజకవర్గాలలో కీలక నేతలు బరిలో ఉండడంతో గెలుపు ఓటమిలపై అందరి ఆసక్తి కనబరుస్తున్నారు. ఇక రాజకీయ చైతన్యానికి ఉమ్మడి కృష్ణా జిల్లా క్యాపిటల్ గా చెప్పుకోవచ్చు. ఈ జిల్లాలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని గతంలో చాలా ఈజీగా చెప్పేసేవారు. ఇప్పుడు మాత్రం ఎవరి అంచనాలకు ఫలితాలు అందడం లేదు. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ కీలక నేతల్లో టెన్షన్ పెరుగుతోంది. గెలుపు ఓటములపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. జిల్లాలోని నూజివీడు, గన్నవరం, గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డ, పెనమలూరు, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరంలపై నరాలు తెగే ఉత్కంఠ నెలకొంది. ఈ నియోజకవర్గాల్లో కీలక నేతలు బరిలో ఉండడంతో గెలుపు ఓటములపై అందరూ ఆసక్తి కనబరుస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా inews ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చూసుకున్నట్లయితే అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఏంటి కృష్ణా జిల్లాకు సంబంధించి?
మిగతా మీరు అన్నట్లుగానే ఆంధ్రప్రదేశ్ లోని అన్ని జిల్లాల కంటే కృష్ణా జిల్లా రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి జిల్లా. ఇక్కడి నుంచే దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ప్రాంతం ఇక్కడి నుంచే చెప్పొచ్చు. ఇదే క్రమంలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతం, తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చేటువంటి జిల్లాగా కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి పద్నాలుగు నియోజకవర్గాల్లో గెలుపు సాధిస్తే కేవలం తెలుగుదేశం పార్టీ రెండు స్థానాల్లోనే గెలుపొందింది. కానీ ఈసారి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూడా కూటమిగా కలవడంతో ఇక్కడ సీను రివర్స్ అయ్యే అవకాశం ఉంది కనిపిస్తుంది. కూటమి మెజార్టీ స్థానాల్లో గెలిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మన విజయవాడ ప్రాంతానికి వద్దాం ఫస్ట్. ఈ విజయవాడ ప్రాంతంలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. Vijayawada central, Vijayawada east, west. Vijayawada central లో బోండా ఉమా కూటమి నుంచి పోటీ చేస్తున్నారు. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ గతంలో వెస్ట్ నుంచి పోటీ చేశారు, ఇప్పుడు సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చేసరికి వంగవీటి రంగా రాధా యొక్క ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి తెలుగు కూటమి నేతగా ఉన్నటువంటి బోండా ఉమాకి కలిసి వచ్చేటువంటి అవకాశం. గత ఎన్నికల్లో కూడా బోండా ఉమా కేవలం పద్నాలుగు ఓట్ల ఓట్ల తేడాతో మా మల్లాది విష్ణు మీద ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి ఈ పద్నాలుగు సీట్లు అంటే ఓట్లు కాదు, దీనికంటే కొంచెం మెరుగ్గా విన్నింగ్ బొండా ఉమాకి కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
గణేష్, ఇప్పుడు అటు వెల్లంపల్లి శ్రీనివాస్ కి సంబంధించి ఏంటి డీటెయిల్స్?
విజయవాడ
అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ అనుచరులు ఏమంటున్నారు? వారు గెలుపుపై ధీమాగా ఉన్నారా?
అంటే వెల్లంపల్లి శ్రీనివాస్కి వచ్చేసరికి గతంలో వెస్ట్ నుంచి పోటీ చేశారు, ఆయన ఇప్పుడు సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారు. వంగవీటి రంగా రాధాకు సంబంధించినటువంటి గతంలో అభిమానిగా కూడా ఆయన ప్రచారం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు అనేవి చాలా కీలకం. సెంట్రల్ లో అటు బోండా ఉమాకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వెల్లంపల్లి కొంత మైనస్ అవుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ నియోజకవర్గం మార్చినా కూడా విజయవాడ ప్రాంతంలోనే మేము ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అనేవి మమ్మల్ని గెలిపిస్తాయనేది వెల్లంపల్లి వర్గం కూడా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం. కానీ ఈ సర్వేలో మాత్రం బోండా ఉమాకి ఎక్కువగా గెలిచేటువంటి సూచనలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో విజయవాడ వెస్ట్ విషయానికి వస్తే ఇక్కడ షేక్ ఆసిఫ్ అంటే ఆసిఫ్ ఇక్కడ పోటీ పడుతున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం పార్టీ నుంచి సుజనా చౌదరి. సుజనా చౌదరి ఆర్థికంగా బలవంతుడు, అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం. ఇక్కడ ఆసిఫ్ వచ్చేసరికి మైనార్టీ పరంగా ఆయనకి ఇక్కడ వెంట్ర వెస్ట్ లో కూడా ఎక్కువ మైనార్టీ ఓట్లు ఉన్నాయి కాబట్టి వైసీపీకే ఇక్కడ కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సర్వేలో సర్వేలో కూడా వైసీపీ విజయవాడ వెస్ట్ లో గెలిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా తూర్పు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు తెలుగుదేశం పార్టీ నేత, ఆయన గత రెండు పర్యాలు కూడా గెలిచే గెలుస్తూ వస్తున్నారు. ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన గెలవబోతున్నారు. అయితే ఆయన ప్రత్యర్థిగా వైసీపీ నుంచి దేవినేని అవినాష్ ఉన్నారు. అయితే దేవినేని నెహ్రూ ప్రాబల్యం కావచ్చు, దేవినేని అవినాష్ యూత్ లో ఉన్నటువంటి ఫాలోయింగ్ కావచ్చు, మీకు గెలిపిస్తారనేది సంకేతాలు అంటే అవినాష్ వర్గం భావిస్తుంది. కానీ కాపు సామాజిక వర్గ పరంగా మనం చూస్తున్నాం వంగవీటి అదేవిధంగా దేవినేని ఈ కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో వారింది. దానికి తోడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా గద్దె రామ్మోహన్ కి వైపు ప్రచారం చేయడంతో ఎక్కువగా గద్దె రామ్మోహన్ సార్ ఈసారి తెలుగు తెలుగుదేశం పార్టీ నుంచి మరొకసారి హ్యాట్రిక్ విజయాలు సాధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. విజయవాడ ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల్లో రెండు కూటమికి, ఒకటి ఒకటి వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కనిపిస్తుంది.
గణేష్, ఇప్పుడు ఇటు చూసుకున్నట్లయితే అటు ఏదైతే కూటమిలో భాగంగా అక్కడ ఏదైతే విజయవాడ వెస్ట్ లో బీజేపీ నుంచి మాజీ కేంద్ర మంత్రి అక్కడ బరిలో ఉన్నారు సుజనా చౌదరి.
ఇంకా
అయితే ఇక్కడ బీజేపీకి కూడా చాలా తక్కువ సీట్లు తీసుకుంది ఈసారి. ఈ తక్కువ సీట్లు ఎలా అయినా సరే గెలిచి తీరాలని తపనతో బీజేపీ ఉంది. దీనికి సంబంధించి కూడా బీజేపీ హైకమాండ్ కూడా రంగంలోకి దిగి ఏదైతే హెల్ప్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటి బీజేపీ దీన్ని ఏ రకంగా తీసుకోబోతుంది? బీజేపీ లాస్ట్ టైంలో ఏమైనా చేసే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు సీట్లను బీజేపీ సీట్ల షేరింగ్ లో తీసుకుంది. ఒకటి విజయవాడ వెస్ట్, రెండు కైకలూరు నియోజకవర్గం. కైకలూరులో కూడా ఇటు మాజీ మంత్రి ఇటు కామినేని శ్రీనివాసరావు ఆయన పోటీలో ఉన్నారు, ఇటు సుజనా చౌదరి కూడా పోటీలో ఉన్నటువంటి సందర్భం. సుజనా చౌదరి ఎప్పుడు పోటీ చేసినా కొంత ఆయనకి వ్యతిరేక పవనాలు ఎక్కువగా కనిపించినటువంటి సందర్భం కనిపించింది. అయినా కూడా ఎన్నికలకు ముందు ఆయన వచ్చి విజయవాడ వెస్ట్ లో పోటీ దిగితే ఆయన సపోర్ట్ చేసేటువంటి స్థాయి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లలో కనిపించట్లేదు. అందులోనూ విజయవాడ వెస్ట్ అంటే ఎక్కువగా ముస్లిం మైనార్టీ ఓట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అందులోనూ బీజేపీకి మైనార్టీ ఓట్లు అనేవి టర్న్ అవ్వవు కాబట్టి ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి అవి విజయావకాశాలు ఉంటాయని చెప్పి ఎక్కువగా చర్చ నడుస్తుంది. అంటే ఆర్థికంగా సుజనా చౌదరి ఎంత బలవంతుడు అనేది అందరికీ తెలిసిందే. ఆమె ఆర్థిక బలంతోనే గ్రౌండ్ లెవెల్లోకి పనిచేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. కానీ ఓటర్లు మాత్రం వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ చేస్తారనేది ప్రధానంగా విజయవాడ వెస్ట్ లో కనిపిస్తుంది. ఇంకా మిగిలినటువంటి నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో చూస్తే గుడివాడలో కొడాలి నాని ఈసారి ఓడిపోతారన్న ప్రచారం పెద్దగా నడుస్తుంది. ఎందుకంటే అక్కడ వెనిగండ్ల రాము నిలబడ్డారు. ఆయన రెండు సంవత్సరాల నుంచి గుడివాడ రూరల్ నియోజకవర్గం మీద, తమ పట్టణాల నియోజకవర్గాల మీద అంటే ప్రాంతాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి ఈ రెండు వేల పంతొమ్మిది వరకు నాలుగు సార్లు కొడాలి నాని ఇటు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు గెలిచారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు రెండు దఫాలుగా గెలుస్తూ వచ్చారు. ఈసారి ఐదోసారి ఆయన పోటీలో కూడా ఉన్నారు. చివరిసారి నేను నన్ను గెలిపించండి, ఈ దఫాతో నేను రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానని చెప్పి కొడాలి నాని ఆ ప్రచారం చేసుకున్నటువంటి సందర్భం కనిపించింది. కానీ ఇక్కడ నాలుగు సార్లు కూడా కొడాలి నాని ఓడించేందుకు తెలుగుదేశం పార్టీ చాలా శ్రమించింది. నాలుగు సార్లు కూడా కుదరలేదు. ప్రతిసారి కొత్త కొత్త అభ్యర్థులను తెర మీద తీసుకొచ్చింది. ఈసారి కూడా వెనిగండ్ల రాము ఈసారి గట్టి పోటీ ఇచ్చారనే చెప్పాలి. ఎందుకంటే వెనిగండ్ల రాము ఎన్ఆర్ఐ, ఆయన ఆర్థికంగా బలవంతుడు, దానికి పోతాడు ఆయన కమ్మ సామాజిక వర్గం, ఆయన వివాహం చేసుకునేటువంటి భార్య ఎస్సీ సామాజిక వర్గం కావడంతో ఆయనకు కలిసి వస్తుందని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. దానికి తోడు వెనిగండ్ల రాము పదవిలో లేకపోయినా కూడా ఆయన సొంత ధనంతో కొన్ని చోట్ల వెనిగండ్ల ట్రస్ట్ పేరుతో చాలా చోట్ల అభివృద్ధి పనులు చేశారు. ఇదే క్రమంలో ఓటర్లు ఈసారి వెనిగండ్ల రాము వైపు ఉన్నారనేది చర్చ నడుస్తుంది. దీంతో కొడాలి నానికి ఓటమి ఈసారి తప్పదన్న సంకేతాలు తెలుగుదేశం పార్టీ నుంచి కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో రిజల్ట్ రోజు కొడాలి నాని భవితవ్యం ఎలా ఉండబోతుంది, ఐదోసారి ఆయన గెలుస్తారా లేదా అనేది మాత్రం ఇంకా చూడాల్సినటువంటి అంశంగా చెప్పొచ్చు. అదేవిధంగా గన్నవరం నియోజకవర్గం హాట్ టాపిక్. ఎందుకంటే ఇక్కడ వల్లభనేని వంశీ ఉన్నారు. వల్లభనేని వంశీ మాస్ లీడర్ గా పేరున్నారు. ఇటీవల ఆయన చంద్రబాబుతో పాటు లోకేష్ ని గట్టిగా విమర్శించి వార్తల్లో ఆయన పెద్ద ఎత్తున ప్రచారం అయ్యారు. ఈసారి కూడా ఆయన గెలుస్తారా లేదనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇక్కడ నుంచి యార్లగడ్డ వెంకట్రావు గత ఎన్నికల్లో వైసీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేశారు. స్వల్ప మెజార్టీతో వల్లభనేని వంశీ మీద ఓటమి పాలయ్యారు. అయితే ఓటమి పాలైన తర్వాత వైసీపీలోనే కొనసాగుతూ వచ్చారు. కానీ వల్లభనేని వంశీ అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి అంటే రావడం జరిగింది. ఇదే క్రమంలో వైసీపీ నుంచి వల్లభనేని వంశీ పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేస్తున్నటువంటి క్రమంలో వల్లభనేని వంశీని ఖచ్చితంగా ఓడించాలన్న లక్ష్యంతో యార్లగడ్డ వెంకట్రావు పనిచేస్తూ వచ్చారు. ఇదే క్రమంలో ఆయనకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. రెండు సర్వేల్లో కూడా యార్లగడ్డ వెంకట్రావు గెలవబోతున్నారు. వల్లభనేని వంశీ ఓడిపో ఓటమి పాలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ మాస్ లీడర్ గా వల్లభనేని వంశీకి గ్రౌండ్ లెవెల్లో పట్టుంది. దాంతో పాటుగానే ఆయన పోల్ మేనేజ్మెంట్ కూడా గ్రిప్ ఉంది. ఇదే క్రమంలో వల్లభనేని వంశీ నిజంగా జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం ఓడిపోతారా లేదంటే ఆయన చరిష్మాను నిలబెట్టుకుని గెలుస్తారనేది మాత్రం చూడాల్సినటువంటి ప్రక్రియ. ఇంకా మనం నూజివీడు నియోజకవర్గానికి వస్తే ఇక్కడ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ఈయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. గత రెండు సార్లు కూడా వరుసగా గెలిచారు. ఈసారి నాలుగోసారి కూడా ఇప్పుడు గెలిస్తే నాలుగోసారి ఎమ్మెల్యేగా ఆయన నూజివీడు నియోజకవర్గానికి పనిచేస్తారు. కానీ ఇక్కడ కొలుసు పార్థసారథి గత ఎన్నికల్లో పెనం పెనమలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి గెలిచారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మీద నిర్ణయాల మీద వ్యతిరేకిస్తూ ఆయన అంటే టికెట్ కేటాయించరు వైసీపీ అన్న సంకేతాలతో కూటమి వైపు వచ్చారు. దీంతో చంద్రబాబు ఆయనకి నూజివీడు నుంచి టికెట్ కేటాయించడంతో నూజివీడులో ఈసారి ఏం జరగబోతుందనేది చూడాల్సి ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ నేత మేక మేక వెంకట ప్రతాప్ అప్పారావుకి స్థానికుడిగా పేరు ఉండడంతో ఆయనకి అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇంకా పామర్రు నియోజకవర్గంలో వర్ల రామయ్య తెలుగుదేశం పార్టీ కుమారుడు వర్ల కుమార్ రాజా పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే కైలే అనిల్ పోటీలో ఉన్నటువంటి సందర్భం. సర్వేలో కూడా కైలే అనిల్ కే ఎక్కువగా రెస్పాన్స్ వినిపిస్తుంది. ఇంకా మరొక హాట్ టాపిక్ అయినటువంటి నియోజకవర్గం Machilipatnam నియోజకవర్గం.
Right
పేర్ని నాని ఎన్నికల నుంచి తప్పుకునే తన కుమారుడికి టికెట్ అప్పించి అప్పగించారు. పేర్ని కిట్టు ప్రస్తుతం మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మీద పోటీలో ఉన్నారు. అయితే కొల్లు రవీంద్ర సీనియర్ నాయకుడు కాబట్టి ఆయనకే విజయ అవకాశాలు కల్ప గెలుపొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మైలవరం నియోజకవర్గంలో
right Ganesh, thank you for the update.